శ్రీపాద శ్రీవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయ సమారంభాం నృసింహాదిక మధ్యమాం సచ్చిదానంద పర్యంతాం వందే గురు పరంపరాం, వందే గురు పరంపరాం.
జై గురుదత్త మేడం.
జయ గురుదత్త మేడం గారు.
జయ గురుదత్త, జయ గురుదత్త అండి. ఓకే. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ శ్రీపాద శ్రీవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయ సమారంభాం నృసింహాదిక మధ్యమాం సచ్చిదానంద పర్యంతాం వందే గురు పరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. జయ గురుదత్త సార్, welcome సార్.
జై గురు. అందరికీ కూడా నమస్కారం. ప్రారంభించిన ఇంకేమన్నా టైం ఉందా?
మీరు స్టార్ట్ చేయండి సార్, ఒక టెన్ మినిట్స్ చెప్పండి.
అలా. అంతరాయ తిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తం నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. వసుదేవసుతం దేవం
అందరి మ్యూట్లో ఉండండి, అందరి మ్యూట్లో అంటే సార్ది బాగా వినపడిస్తుంది.
కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణౌ వందే జగద్గురుం. శ్రీకృష్ణౌ వందే జగద్గురుం. భగవద్బంధువులకు, ఆత్మస్వరూపులకు, సత్యాన్వేషులకు స్వాగతం, సుస్వాగతం. భగవంతుడు ఎప్పటికీ ఆనందంగా ఉండండి మీరంతా, ఎప్పుడు కూడా మీరు బాధపడద్దు. మనము సత్ చిత్ ఆనంద స్వరూపులము. అంటే ఎవరైతే నిజంగా జీవితంలో దుఃఖంగా ఉంటారో వారు భగవంతుడికి దూరంగా వెళ్ళిపోతున్నట్టు లెక్క. అంటే మనకి ఏదన్నా బాధ వచ్చింది, బాధ వచ్చింది అంటే మనం బాధపడ్డామనుకోండి, భగవంతుడికి దూరంగా వెళ్ళినట్టు లెక్క. ఎందుకంటే భగవంతుడు మనల్ని ఏం చేశాడు? దుఃఖానికి దూరంగా ఉండమని చెప్పి చెప్పాడు. దుఃఖానికి దూరంగా ఉండాలి అంటే దుఃఖానికి కారణాలు వెతుక్కోవాలి. అంటే మన దగ్గర లేదు దుఃఖము, సంతోషంగా ఉండడం కోసం అని చెప్పేసి భగవంతుడు అన్నీ అందించాడు మనకు. ఆనందంగా ఉండడానికి కావాల్సినవన్నీ కూడా ఫ్రీగా అందించాడు. కాకపోతే దుఃఖం అనేది మనుషుల్లో పోవడం లేదు. అంటే మనలో లేనటువంటి ఒక లక్షణాన్ని మనము మన పైన రుద్దుకుంటున్నాం. దుఃఖం మనము పొందకూడదు. భగవంతుడు చాలా విషయాలు చెప్పాడు భగవద్గీతలో కానీ, విష్ణు సహస్రనామంలో, లలిత సహస్రనామంలో, మహోన్నతమైనటువంటి వ్యాసుడి గ్రంథాలన్నింటి లోపల కూడా దుఃఖము అనేది ఉండకూడదు అన్న విషయాన్ని చెప్పాడు. కాకపోతే ఈ దుఃఖం ఎందుకు వస్తుంది అని చెప్పి చెప్పడానికి చాలామంది చాలా విషయాలని ప్రతిపాదించారు.
దుఃఖం మీదే ఎన్నో పరిశోధనలు కూడా జరుగుతున్నాయి. కాకపోతే ఏంటంటే భగవంతుడు కొన్ని మార్గాలు అందించాడు నువ్వు నీలాగా మారడానికి. అర్థం చేసుకోండి, నువ్వు నీలాగా మారడానికి అంటే దుఃఖపడే నువ్వు దుఃఖపడకుండా ఉండే నీలాగా మారాలి. ఎందుకంటే భగవంతుడు స్వరూపము దుఃఖపడకూడనటువంటి స్వరూపం. కాబట్టి ఏంటంటే భగవంతుడు ఆ స్వరూపంలోకి మన అందరినీ వెళ్ళమని చెప్పేసి ఎన్నోసార్లు మనని ఎన్నో విధాలుగా మనకి బోధన చేయడం అంటూ జరిగిందన్నమాట. అయితే భగవంతుడు బోధలు ఎన్ని విన్నా కూడా మళ్ళీ మనం దుఃఖం కొనసాగిస్తూ ఉంటాం. అందుకని భగవంతుడు తన భక్తుల రూపంలో, ఉపదేశాల రూపంలో అందిస్తూ ఉంటాడు. నారాయణ భట్టాద్రి అటువంటి వారే. ఆయన తన గురువు గారి యొక్క రోగాన్ని తన పైకి తీసుకున్నారు. ఆయన మామగారు కూడా అవుతారు. భార్య అడిగిందేమో తెలియదు మరి, కానీ మొత్తం మీద ఆయన ఏంటి, ఋగ్వేద పండితుడు, మహానుభావుడు. ఆయన ఏం చేశాడు, తనకు ఆరోగ్యం ఎప్పుడైతే పాడైందో అప్పుడు ఆయనకు తెలిసింది ఏంటంటే నాకు ఏది కావాలి అంటే ముందుగా శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి. అంటే నా బుద్ధి, నా ఆరోగ్యము రెండు ఆనందంగా ఉండాలి. ఆరోగ్యం అంటే భౌతిక ఆనందం. ఏంటది? వాయువుతో వస్తుంది. మనం ప్రాణవాయువు అంటాం కదా, ప్రాణవాయువుతో వచ్చేదాన్ని భౌతిక ఆరోగ్యం అంటాము. గురువు అంటే బుద్ధి, బుద్ధితో వచ్చేదాన్ని మానసిక ఆనందం అంటాం. ఈ విధంగా మానసిక ఆనందము కావాలి మనకు, శారీరక ఆనందం కూడా కావాలి. మరి ఎలాగా నాకు వచ్చినటువంటి ఈ రోగం ఎలా తగ్గాలి? అప్పుడు ఆయన ఏం చేశారంటే గురువాయూరు వెళ్ళారు. వెళ్ళేసి, భగవంతుడా నేను నీ దగ్గరే కూర్చుంటాను, నీ గర్భగుడిలో కూర్చుంటాను. గురువు వాయువు ఇద్దరూ కలిసినటువంటిది. అంటే మానసిక ఆరోగ్యాన్ని శారీరక ఆరోగ్యాన్ని అందించే ఓ భగవంతుడా, గురువు వాయువుల యొక్క రూపమా, నాకు ఆరోగ్యాన్ని ఇవ్వు, నేను బాధపడుతున్నాను అని చెప్పేసి ఆయన మెల్లమెల్లగా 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 భగవంతుణ్ణి పొగుడుతూ పొగుడుతూ భాగవతాన్నే ఆయన ఎన్నుకున్నాడు. భాగవతమే ఎందుకు ఎన్నుకున్నాడు? భాగవతం పద్దెనిమిది వేల శ్లోకాల గ్రంథం. కానీ ఆయన ఏం చేశాడు, పద్దెనిమిది వేల శ్లోకాలని వెయ్యి శ్లోకాలుగా అత్యంత సులభంగా అందరికీ అందించేలాగా, ఇది వింటే చాలు భాగవతం స్ఫురణకు వచ్చేలాగా చేసి సులభంగా ఇవి చదువుతూ ఉంటే ఏమవుతుందంటే ఈ ఉచ్చారణకి, అందులో ఈయన మహాపండితుడు, ఇరవై ఎనిమిది రకాల వృత్తాలను తీసుకుని ఛందో వృత్తాలని, ఒక్కొక్క ఛందస్సులో బోలెడన్ని వృత్తాలు ఉంటాయి. అలా మొత్తం మీద ఆయన ఇరవై ఎనిమిది వృత్తాలలో, ఇది సంస్కృత భాషలోనే రాయడానికి కారణం ఏంటంటే అన్ని భాషల్లోకి కూడా ఇది వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఆయన ఏం చేశారంటే అద్భుతంగా తయారు చేసి వంద రోజుల పాటు ముందుగా నా రోగం బాగు చేయి, నా రోగం బాగు చేయి, నా కష్టాలు తీర్చు, నా కష్టాలు తీర్చు, ఇలా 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 భావిస్తూ భగవంతుడా నాకు మోక్షం ఇవ్వు, భగవంతుడా నా స్వస్వరూపం తెలియజేయి, భగవంతుడా నేనెవరో తెలియజేయి అనేటటువంటి దాంట్లోకి ఎదిగాడు. అంటే మనము ప్రపంచంలో ఉన్న కోరికలు కోరుకోవడం ఎప్పుడు కూడా తప్పు కాదు. కానీ ఆ కోరికలను కోరుకుంటూ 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 మనం ఏంటంటే మెల్లమెల్లగా భగవంతుని చేరుకోవాలి. యాభై ఏళ్ళు వచ్చినా అవే కోరికలు, డెబ్బై ఏళ్ళు వచ్చినా అవే కోరికలు, బంగ్లాలు కావాలి, ఇల్లు కావాలి, పిల్లలు బాగుండాలి, మనవాళ్ళు బాగుండాలి, ముని మనవాళ్ళు బాగుండాలి కాదు.
ప్రారంభ దశలో అందరూ కూడా కోరికలు కోరుకోవడం తప్పు కాదు. ఏ విధమైనటువంటి కోరికలు కోరుకున్నా తప్పులేదు. ఎందుకంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అంటారు. అర్ధకామం మనకు భగవంతుడు చెప్పిందే నువ్వు సాధించాలి అని చెప్పి. కాబట్టి అర్ధకామాలు సాధించడం తప్పు కాదు. కానీ వాటినే పరమావధిగా భావించడం అనేది తప్పు. అంటే భగవంతుడు ఏమంటాడంటే వీటినే పరమావధిగా భావిస్తూ నువ్వు జీవితాంతము ఉండిపోకయ్యా అని చెప్పేసి చెప్పాడు. అది మనము నారాయణ భట్టాత్రి లోపల జరిగినటువంటి ఆ మహానుభావుడిలో జరిగినటువంటి మార్పుని గుర్తించవచ్చు. భగవంతుడా, నేను ఆరోగ్యంగా ఉండాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి, తర్వాత నాకు మోక్షం రావాలి భగవంతుడా, నాకు మోక్షం రావాలి భగవంతుడా. చివరికి ఎదురుగా చూశాను, అగ్రే పశ్యామి, ఎదురుగా చూశాను ఆ భగవంతుణ్ణి అని చెప్పేసి అన్నాడనమాట. అంత మహోన్నతమైనటువంటిది నారాయణీయం. అందుకే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాలలో భాగవతంకు ఉన్నటువంటి గొప్పతనాన్ని గుర్తించిన జనాలందరూ కూడా నారాయణీయాన్ని చదవడం అనేది కద్దు. కాబట్టి అందరూ కూడా తప్పక నారాయణీయాన్ని చదువుతూ, నారాయణీయాన్ని రకరకాల ఉచ్చారణలో చేస్తూ భగవంతుని తలుచుకోవాలి. అయితే ఉత్త పారాయణం వల్ల ఫలితం ఉందా? లేదు. పారాయణం చేస్తూ భగవంతుడిని ముందు పెట్టుకుని, భగవంతుడినే ఊహించుకుంటూ, భగవంతుడు చేసినటువంటి లీలలను గుర్తించుకుంటూ, మైమరి మైమరిచిపోతూ ఏకాగ్రతతో భగవంతుడిని గుర్తుంచుకోవడం. ఎందుకంటే భక్తి లేనటువంటి పూజ అనవసరం. కాబట్టి ఆ భక్తితో మాత్రమే పారాయణం. ముందు పారాయణం శ్రద్ధగానే చేస్తాం. తర్వాత తర్వాత ఏమవుతుందంటే ఎప్పుడైతే నోటికి వచ్చేస్తుందో అప్పుడు అనవసరమైన పనులన్నీ చేసుకుంటూ కూడా భగవంతుని మనం ప్రార్థిస్తూ ఉంటాం. అప్పుడు ఏమవుతుందంటే మనసు ఎటో ఉంటుంది, ఏదో అంటారు కదా, మనం దేవుడి దగ్గర మన ఆలోచనలన్నీ కూడా చెప్పుల మీద అన్నట్టుగా అటువంటి స్థాయికి మనము వెళ్ళకూడదు. మరి గురువాయూరులో ఉన్న ప్రత్యేకత ఏంటి ఏంటంటే శ్రీకృష్ణుడికి మూడు రకాల అవతారాలు ఉంటాయి. ఆ అవతారాల్లో ముందు సుతపుడు పృష్టి అని చెప్పేసి వారికి ఆయన పృష్టిగర్భుడుగా పుట్టి, తర్వాత రెండవ జన్మ లోపల ఆయన కశ్యపుడు, తర్వాత అదితికి జన్మనెత్తి, తర్వాత మూడో జన్మ లోపల వసుదేవుడు దేవకి వీరికి జన్మనెత్తి, మూడో జన్మ అయిపోగానే బ్రహ్మదేవుడి నుంచి ఈ మూడు తరాల పాటు శ్రీకృష్ణ విగ్రహం ఏదైతే కొనసాగుతూ వస్తుందో ఆ శ్రీకృష్ణ విగ్రహాన్ని వసుదేవుడు కొడుక్కిస్తాడు. నాయన మూడు జన్మలు అయిపోయాయి, ఇక నువ్వే తీసుకో. అప్పుడు ఆయన తీసుకెళ్ళి తన కజిను, తన భక్తుడు అయినటువంటి ఉద్ధవుడికి ఇస్తాడు. ఉద్ధవుడు దాన్ని తీసుకెళ్ళి గురువుకి వాయువుకి అడిగితే వారిద్దరూ అంటారనమాట, చాలా అద్భుతమైనటువంటిది ఇది, మనం శివుణ్ణి కాస్త స్థలం అడుగుదాం అని చెప్పేసి గురువాయూరులో అందరికీ తెలిసినటువంటి విషయమే శివాలయం ఉంది. అక్కడికి వెళ్ళి శివుడి యొక్క పర్మిషన్ తీసుకుని ఈ అద్భుతమైనటువంటి దేవాలయాన్ని ఐదు వేల సంవత్సరాల కింద కట్టారు అని చెప్పి తెలుసుకుంటాం. ఆ ఆలయంలోనే మూడు నెలల పాటు ఈయన నారాయణీయం రాసి పఠించి భగవంతుడు మెప్పు పొంది తన ఆరోగ్యాన్ని బాగు చేసుకోవడమే కాకుండా ఎనభై ఏడు ఎనభై ఎనిమిది ఏళ్ళు అంటే పదిహేను వందల యాభై పదిహేను వందల అరవై ఆ సమయంలో జన్మించినటువంటి ఆయన ఎనభై ఏళ్ల పాటు బతకడం అంటే పూర్ణాయువు అని చెప్పొచ్చు. అంత పూర్ణాయువు బతికి ఆయన మనందరికీ కూడా ఒక మార్గదర్శకుడు అయ్యాడు. భాగవతంలో భాగవతంలో భగవంతుడి యొక్క అవతారాలన్నీ ఉన్నాయి. భాగవతం అంటే ఏంటి? భక్తి, జ్ఞానము, వైరాగ్యము, ఈ మూడింటి చోటి తరించాలి. తరించాలి అంటే సంసారంలోంచి బయటపడాలి. లాస్ట్ది ముక్తి. ముక్తి అంటే జన్మనెత్తనటువంటి అవసరం. జాగ్రత్తగా వినండి ప్లీజ్. ముందుగా భక్తి, జ్ఞానము, వైరాగ్యము రావాలి. తర్వాత తరించాలి. తరించాలంటే ఇప్పుడున్నటువంటి సంసారం, భార్య, భర్త, పిల్లలు, స్నేహితులు, బంధువులు, ఇందులోంచి తరించాలి. తర్వాత ముక్తిని సాధించాలి, మోక్షాన్ని సాధించాలి. ఇది భాగవతం యొక్క ముఖ్య లక్షణము. దీన్నంతా కూడా పుణికిపుచ్చుకున్నటువంటి నారాయణీయం అనే వెయ్యి ముప్పై దశకాలలో రాసినటువంటి, ఈ వంద దశకాలలో రాసినటువంటి వెయ్యి ముప్పై మూడు శ్లోకాల లోపల అత్యద్భుతమైనటువంటి సారం ఉంది. అందులోపల మీరు కేవలం కథలాగానో శ్లోకంలాగానో కేవలము పారాయణ కోసం అవసరం ఉన్నటువంటిది ఏదో అందరితో పాటు గుడ్డిలో మెల్ల చేస్తున్నాము అని అనుకోకండి. భక్తితో చేస్తే చెయ్యండి, లేకపోతే మానేయండి. అంతేగాని గుంపులో గోవింద వేరే వాళ్ళని చూసి కాకుండా మనస్ఫూర్తిగా ఎవరైతే చేస్తారో వారికి భగవంతుడు కనిపించి తీరుతారు. వారికి నారాయణ భట్టాద్రి ఏదైతే అనుభవాన్ని పొందాడో ఆ అనుభవం వస్తుంది. భగవంతుడికి హంగులు ఆర్భాట్లు కాదు కావాల్సింది, భగవంతుడికి కావాల్సింది మన భక్తి. భాగవతం పుట్టిందే మన భక్తి వల్ల, భాగవతం పుట్టిందే మన భక్తి కోసం. కాబట్టి ఆ భక్తి భావాన్ని అలవర్చుకున్న తర్వాతనే మనం జీవితంలో ముందరికి వెళ్తాము. భక్తి భావం అన్నిటికంటే ముఖ్యము. గుంపుల్లో చెయ్యక్కర్లేదు, వంద మందితో చేయక్కర్లేదు, వెయ్యి మందితో చేసినా ఒక్కడిగా భగవంతుని నేను పూజించగలుగుతున్నానా, ఒక్కడిగా నేను పారాయణం చేయగలుగుతున్నానా, నా హృదయంలో భగవంతుడు నిండి ఉన్నాడా, నాకు భగవంతుడికి మధ్య ఇంకా ఏమీ లేదు అనే భావన మనకు ముఖ్యమన్న విషయాన్ని నారాయణ భట్టాద్రి ఎవరి కోసం చేశాడు, ఏ హంగు కోసం చేశాడు, ఏ ఆర్భాటం కోసం, ఏమీ చేయలేదు. కోరుకున్నది కోరికే అయినప్పటికీ కూడా ఆ కోరికలోంచి ఆయన పరిణతి చెందడానికి కారణం ఏంటి? పరిణతి అంటే ఏంటి? మెల్లమెల్లగా మార్పు వచ్చింది ఆయన లోపల. ఆ మార్పు రావడానికి కారణం ఏంటంటే జీవితంలో ధర్మము, అర్థము, కామము తర్వాత సాధించవలసింది మోక్షము. బంధాలు లేనటువంటి జీవితం కావాలి, జన్మలు లేనటువంటి జీవితం కావాలి. అటువంటి మహోన్నతమైనటువంటి సారాన్ని మీరు ప్రారంభించుకున్నారు. చాలా సంతోషము. మీ అందరికీ కూడా నా నుంచి శుభాశీస్సులు. అండ్ అందరికీ కూడా తప్పక నారాయణీయము సహకారం పడుతుందని, కేవలం ఇది కోరికల కోసమే కాకుండా మీ జీవితం లోపల మీకు ముక్తిని మోక్షాన్ని కూడా అందించగలుగుతుందని ఆశిస్తూ మీ అందరికీ కూడా శ్రద్ధగా విన్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, అవకాశం ఇచ్చినటువంటి మనోరంజిత గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, మీ అందరికీ నా వైపు నుంచి బెస్ట్ విషెస్, శుభాకాంక్షలు మరోసారి తెలియజేస్తూ, ఈ సారాన్ని తప్పక జీవితంలో ఉపయోగించుకోండి. దీన్ని ఆనందంగా భక్తితోటి దీంట్లోపల భావన, భగవంతుడికి కావాల్సింది భావము, భావగ్రాహి అంటారు. ఆ భావాన్ని మీరందరూ ఆశిస్తారని, ఆదుకుంటారని, అందుకుంటారని ఆశిస్తూ ఇప్పుడు ఈ ఉపోద్ఘాతాన్ని ముగిస్తున్నాం. తప్పక మీరందరూ కూడా శ్రద్ధ చూపుతూ దీన్ని మధ్యలో మానకుండా నేర్చుకుని పారాయణ చేసి వివరణ తెలుసుకుని భగవంతుణ్ణి భావిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. ఆత్మసుఖము వీడి నీ ఆట కొరకు పాత్ర పోషణ చేసి సూత్రధారి, విశ్రమించద నీ పాదం ఆశ్రయించి పరమ కరుణాంతరంగా శ్రీ పాండురంగ. జై శ్రీకృష్ణ.
చాలా thanks sir, మీరు అంత బిజీగా ఉన్న పిలుస్తూనే వచ్చేసినారు.
జై శ్రీమన్నారాయణ.
చాలా చాలా thanks sir.
Thank you very much.
ఎన్ని ఎన్ని thanks చెప్పినా తక్కువే.
జై శ్రీకృష్ణ.
చాలా
ఎవరికైనా వన్ టూ ప్రశ్నలు ఉంటే నేను తీసుకుంటాను.
జై శ్రీ
ఒకటి రెండు ప్రశ్నలు చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే తీసుకుంటాను. మీరు కొనసాగించండి.
thank you అండి.
మీ పాద మీ పాదాలకు వందనాలు స్వామి.
Thank you very much. అయ్యయ్యో అలా వద్దండి, అంత మాట వద్దు. జై శ్రీకృష్ణ. భగవంతుడు కృష్ణం వందే జగద్ కృష్ణ.
ఎవరికైనా క్వశ్చన్స్ ఉంటే ఒక ఐదు నిమిషాలు తీసుకుంటారంట, ఏమన్నా అడిగితే అడగండి.
Thank you very much sir.
మాకు తెలియని విషయాలు ఎన్నో చెప్పారండి. చాలా చాలా ధన్యవాదాలండి. కొత్త విషయాలు చాలా చాలా తెలుసుకున్నాం.
Thank you. తప్పక శ్రద్ధగా పారాయణం చేయండి. శ్రద్ధ తప్ప భగవంతుడికి ఏమీ కాదు. భక్తి అంటే అర్థం తెలుసా? భక్తి అంటే భంగము. భంగము అంటే భగవంతుడితో దూరమయ్యామనే బాధ. భక్తి అంటే భాగము అని ఇంకొక మీనింగ్ ఉంది. భాగము అంటే భగవంతుడిలో మనం భాగము. భక్తి అంటే శ్రద్ధాతిశయము అని ఒక మీనింగ్ ఉంది. అంటే ఏంటి తెలుసా? శ్రద్ధ యొక్క హయ్యెస్ట్ లెవెల్ని శ్రద్ధాతిశయము అంటారు. భక్తి అంటే సేవన. భజ్యతే సేవ్యతే ఇది భక్తి. భగవంతుడికి భజిస్తూ సేవిస్తూ ఆయన యొక్క సామీప్యతను పొందుతూ, మనకి అందరికీ తెలుసు కదా, భగవంతుడు చేరడానికి నాలుగు దశలు ఉంటాయి. సాలోక్య, సారూప్య, సామీప్య, సాయుజ్య. నాలుగు దశలని కూడా అందుకోవడానికి ఉపయోగపడేది భక్తి. కాబట్టి ఏ పని చేసినా కూడా ఆ భక్తి అనేది ఉండాలి. జై శ్రీకృష్ణ.
Thanks sir. మా మేడం గారి తరపున మాకు అన్ని తెలియజేసినందుకు మీకు శతకోటి వందనాలు సార్.
జై శ్రీకృష్ణ.
చాలా సంతోషం, చాలా ధన్యవాదాలు.
చాలా చాలా ధన్యవాదాలు. Thank you sir. Sir sir sir.
Thank you very much. Thank you very much. అందరికీ కూడా శుభాకాంక్షలు.
Thank
మీరందరూ చక్కగా నేర్చుకోండి, మధ్యలో ఎప్పుడూ మానకండి. జై శ్రీకృష్ణ.
జై శ్రీమన్నారాయణ.
Thank you sir.